అందరికీ నమస్తే అండి. నా పేరు అనిల్ కేతా. జనగళం ప్రేక్షకులకు స్వాగతం. సాక్షి మీడియా గోశాల గోవధశాల సరికొత్త రాజకీయానికి తెరదీసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ తోకపత్రికో ఏ పత్రికో మరి ఆ పత్రిక ఇవాళ రాసినటువంటి వార్తా కథనం. పెద్ద ఎత్తున తిరుమల శ్రీవారి గోశాలకు సంబంధించి, టీటీడీ గోశాలకు సంబంధించి ఒక దుష్ప్రచారాన్ని చేస్తున్నారు. ఇది దుష్ప్రచారం అని స్టార్టింగ్లోనే ఎందుకు చెప్పేస్తున్నామంటే, ఏమాత్రం క్రెడిబిలిటీ లేని వ్యక్తులు మాట్లాడినప్పుడు, పత్రికలు మాట్లాడినప్పుడు వాటిని దుష్ప్రచారాలను బిలీవ్ చేయాల్సి వస్తుంది. కానీ దాని మీద కాస్త స్టడీ చేసి లోతుగా కొన్ని అంశాలను పరిశీలించిన తర్వాత జరిగినటువంటి వాస్తవం ఏంటని తెలుసుకున్నాక ఖచ్చితంగా దీన్ని దుష్ప్రచారంగానే చూడాల్సిన పరిస్థితి వస్తుంది. భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ ఎక్స్ చైర్మన్, ఆయన చేసినటువంటి ఆరోపణలు ఇవి. మరి ఆయన కే పార్టీ క్రెడిబిలిటీ ఉంది, ఆయన అసలు ఎవడన్నా నమ్ముతాడా హిందూ అనేవాడు? ఇవన్నింటినీ ఓకే వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అసలు 100 గోవులు చనిపోయాయట తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన గోశాలలో. 3 నెలల కాలంలో 100కు పైగా గోవులు చనిపోయాయి. ఇదంతా కూడా ప్రస్తుత కూటమి ప్రభుత్వ నిర్లక్ష్యంతోనే జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పవనానంద స్వాముల వారని ఈయన కొత్తగా పేరు పెట్టాడు. పవన్ కళ్యాణ్కి ఈయన బొడ్డు కోసి పేరు పెట్టినట్టు పవనానంద స్వాముల వారు అటు వీళ్ళు వెళ్ళి సరిగ్గా అక్కడ దానా అవన్నీ పెట్టలేదట. పెట్టకపోవడం కారణంగా ఈ రకమైన పరిస్థితి వచ్చిందని ఆయన కొన్ని ఆరోపణలు చేశాడు. ఇక్కడ కొన్ని విషయాలు మనం మాట్లాడుకోవాలి. అసలు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన పవిత్రత గురించి, ప్రతిష్ట గురించి మాట్లాడే కనీస నైతిక అర్హత ఈ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఏమాత్రం లేదు. అయితే వాళ్ళు నిజంగా అక్కడ గోవులు మరణించాయంటే ఖచ్చితంగా కొంత అనారోగ్య కారణాలు కావచ్చు, కొంత వృద్ధాప్య కారణాలు కావచ్చు. గడిచిన 3 నెలల కాలంలో 40 వరకు కూడా గోవులు ప్రాణాలు కోల్పోయాయంట. ఇది మనకు ఉన్నటువంటి సమాచారం. కానీ వీళ్ళు రాజకీయం కోసం ప్రచారం చేస్తున్న విధంగా 100కు పైగా గోవులు అయితే కాదు. ఇక రెండో విషయం, అసలు ఇవాళ ఇది ఎందుకు తెర మీదకి వచ్చిందంటే వైసీపీ డీగ్రేడింగ్ పాలిటిక్స్ అని మనం చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం. మొన్నటిదాకా ప్రవీణ్ పగడాల అంశాన్ని రాజకీయం చేశారు. ఆ తర్వాత సాక్షాత్తు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారిని కూడా రాజకీయానికి వాడుకున్నారు. ఇవాళ చూసినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల అంటే శ్రీవారిని మరోసారి సీన్లోకి తీసుకొచ్చారు. ఇదంతా ఒక చట్రంలాగా, సర్కిల్ లాగా రొటేట్ అవుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు రాజకీయానికి ఎవరెవరిని వాడుకోవాలి, ఏ సందర్భాల్లో వాడుకోవాలనేది ఒక వ్యూహం, ప్రణాళిక ఉంటుంది వీళ్ళకి. ఇప్పుడు మనం గతంలో చూసినట్లయితే 2019కి ముందు ఆ పోర్టులో తవ్వకాలు జరిగాయి అన్నారు, పింక్ డైమండ్ మాయమైందన్నారు, చంద్రబాబు నాయుడు గారి ఇంట్లోనే పింక్ డైమండ్ ఉందని కూడా ప్రచారం చేశారు. అలాంటి సన్నాసులు అందరూ కూడా ఇవాళ వాటిని నిరూపించలేకపోయారు. సుమారు 6-7 సంవత్సరాల కాలమైనా కూడా వాటికి సంబంధించి ఎక్కడా కూడా నిరూపణ జరగలేదు. పైపెచ్చు వాళ్ళే ఒప్పుకున్నటువంటి సందర్భం, అవన్నీ అవాస్తవాలను కూడా కొన్ని సందర్భాల్లో వారు నోరు జారిన విషయాలను కూడా మనం చూసాం. ఇక ఇవాళ భూమన కరుణాకర్ రెడ్డికి ఉన్నటువంటి ఎథిక్స్ వాల్యూస్ ఏంటి, అసలు ఆయన టీటీడీ గురించి మాట్లాడచ్చా అనే అంశాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, ప్లాస్మా టీవీ స్కామ్ ఉంది ఆయన మీద. ప్లాస్మా టీవీల స్కామ్ తాలిబొట్లు కుంభకోణం, తాలిబొట్టు విలువ తెలియని వ్యక్తి కాబట్టి తాలిబొట్ల మీద కూడా కుంభకోణానికి తెరదీశాడు. ఆయన కుమార్తె నేహారెడ్డి గారి వివాహం ఏ సంప్రదాయం ప్రకారం జరిగిందో ప్రత్యేకంగా మాట్లాడడం కూడా అప్రస్తుతం. ఇక గోల్డెన్ డాలర్స్ కూడా మాయం చేశాడట ఈ భూమన కరుణాకర్ రెడ్డి. ఇంతేకాదు, లడ్డూ స్కామ్ అంటే కోవిడ్ సమయంలో తిరుమల శ్రీవారి ప్రసాదం లడ్డూ ప్రసాదాలను కూడా మాయం చేశాడు. ఇంతకంటే నీచమైన వ్యక్తులు ఇంకెవరన్నా ఉంటారా? అన్యమత ప్రచారాన్ని ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు అన్యమత ప్రచారాన్ని ప్రోత్సహించడానికి టీటీడీ బస్సులకు సంబంధించిన టికెట్స్ మీద కూడా ఏ రకమైన ముద్రణలు చేశారనేది ప్రతి ఒక్కరికి ఈ రోజుకి గుర్తున్నటువంటి అంశం. ఇలాంటి వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి వాళ్ళ తిరుమల పవిత్రతను కాపాడుతాను, తిరుమల పవిత్రతకు నేనే ఉద్ధరించాలి అనే స్థాయిలో మాట్లాడడం అనేది అత్యంత శోచనీయమైనటువంటి విషయం. ఇక్కడ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు అసలు ఎందుకు మాట్లాడుతున్నారో ఇదంతా అని చూసినట్లయితే మొన్న మధ్య తొక్కిసలాట జరిగింది. అందులో కొంతమంది బాధ్యులుగా ఐడెంటిఫై చేశారు. అక్కడ హరినాథ్ రెడ్డి అనే ఒక అధికారి, గోశాలకు సంబంధించిన అధికారిని సస్పెండ్ చేశారు. సో ఆయన్ని సస్పెండ్ చేశారు కాబట్టి ఇవాళ ఈ టైప్ ఆఫ్ నెరేటివ్ని వైఎస్ఆర్సీపీ తీసుకుని ఒక కక్ష సాధింపు, అంటే హరినాథ్ రెడ్డి గారిని సస్పెండ్ చేశారు కాబట్టి ఇవాళ గోశాల మీద దుష్ప్రచారం చేయాలి. స్వామివారి పవిత్రత ఎటు పోయినా వీళ్ళకి అనవసరం, స్వామివారి ప్రతిష్టను దిగజార్చడమే వీళ్ళ లక్ష్యం. ఇవాళ శ్రీవారి మీద వీళ్ళకి ఏ విధమైనటువంటి విశ్వాసం లేదనేది చాలా తేటతెల్లమైనటువంటి అంశం. కానీ ఇవాళకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదైతే ఆ రోజు లడ్డూల్ని కల్తీ చేయడానికి కల్తీ నెయ్యిని వాడారో, గోమాంసాలతో పంది కొవ్వులతో తయారైనటువంటి నూనెలను వినియోగించారో, నెయ్యిని వినియోగించారో, ఇవన్నీ కూడా జనాలు ఇవాళ చూశారు. అందులో అనేక మంది అరెస్టులు కూడా అయ్యాయి. ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా ఇవాళ ఎస్టాబ్లిష్ అవుతున్నాయి. రానున్న రోజుల్లో మరి జగన్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, ఆ సుబ్బారెడ్డి పాత్ర కూడా తేటతెల్లం అవుతుందేమో, వెయిట్ చేసి చూడాలి మనం. అంటే ఇలాంటి వ్యక్తులు ఇవాళ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయం కోసం పదే పదే తిరుమల శ్రీవారిని తీసుకువచ్చి ఇందులో వాడుకుంటూ ఉండడం, అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేసినా పర్లేదు, కానీ దైవంతోనే వాళ్ళు పాలిటిక్స్ చేస్తున్నటువంటి సందర్భం చాలా బాధాకరమైనటువంటి అంశం. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు, ఆ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు ఇవాళకైనా ఆలోచించాలి. వాళ్ళకి ఏ కోసానా కూడా హైందవ ధర్మం అన్నా హిందూ దేవుళ్ళన్నా విశ్వాసం లేదు, ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కానీ హిందూ దేవుళ్ళను వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థం కోసం, రాజకీయ స్వార్థం కోసం ఒకటికి 10 సార్లు వాడుకునే ప్రయత్నం చేయడం ద్వారా నిజంగా హైందవ సమాజానికి, హిందూ సమాజానికి వాళ్ళు దూరం అవుతున్నారనే విషయాన్ని అయితే ఖచ్చితంగా గ్రహించాల్సిన అవసరం ఉంది. భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు పవనానంద స్వాములు అని ప్రవచనాలు చెప్పడం మాని ఆయన పెట్టుకున్న పేరుకి, ఆయన ఆచరించే ధర్మానికి, ఆయన ఇవాళ రాజకీయం కోసం వాడుకునేటువంటి ధర్మానికి ఏ కోసానా కూడా సంబంధం ఉండదు. రాజకీయం కోసం ఒకటికి 1000 సార్లు దిగజారి వ్యవహరించే వ్యక్తులు, మనుషులు ఎవరంటే ఈ భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. టీటీడీ విషయంలో ఒకటికి 10 సార్లు చెలగాటమాడుతున్న ఇటువంటి వ్యక్తులకు ఖచ్చితంగా తిరుమల శ్రీవారు బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్క హిందువు కోరుకుంటున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాం. Thank you.